హాయ్ అండి అందరికీ. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఈరోజు టమాటా ఎగ్ గ్రేవీ చేస్తున్నాను. ముందుగా ఆయిల్ పెట్టుకొని అందులో నేనైతే ఒక పావు కేజీ టమాటా తీసుకున్నాను. అవి ముక్కలుగా కట్ చేసుకొని ఆయిల్లో వేసి అందులో పచ్చిమిర్చి, వెల్లుల్లి, ఉల్లిపాయలు వేసి ఉడికించుకోవాలి. ఆ మిశ్రమాన్ని మిక్సీ గిన్నెలో తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి సాజీరా, యాలకులు, జీలకర్ర, ఆవాలు, బగారా ఆకు అండ్ ఎల్లిపాయలో ఒక 4 లవంగాలు వేసి దంచి వేసాను.
కొత్తిమీర, పుదీనా కూడా వేసి కలుపుకోవాలి.
అది ఫ్రై అయ్యాక అందులో కొంచెం పసుపు వేసి మనం ముందుగా పక్కకు పెట్టుకున్న మిశ్రమాన్ని ఇలా పేస్ట్లా మిక్సీ చేసుకొని అది కూడా వేసి బాగా ఫ్రై కానివ్వాలి. ఒక 10 మినిట్స్ మూత పెట్టి వదిలేయండి. సో అది ఫ్రై అయ్యాక అందులో కారం, ఉప్పు, ధనియాల పొడి, చిటికెడు జీలకర్ర మెంతుల పొడి వేసి మరో 10 నిమిషాలు ఉడికించుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంది, నిజంగా 100% చెప్తున్నాను. పావు కేజీ టమాటా మనం కూర వండుకునేది ఉంటే ఒక్క పూటకే ఓడిచిపోతుంది, అది కూడా ఇద్దరికి వస్తుందో లేదో. కానీ ఇలా పావు కేజీ టమాటాతో ఇలా గ్రేవీ లెక్క చేసుకుంటే మాత్రం చాలా కూర ఎదిగొచ్చింది, టేస్ట్ కూడా సూపర్గా ఉంది. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి కంపల్సరీగా. సో మనం మిక్సీ పట్టుకున్న గిన్నెలోనే గ్లాసున్నర వాటర్ వేసి ఇది ఇలా ఫ్రై అయ్యి ఆయిల్ తేలాక ఆ వాటర్ ఇందులో వేసి బాగా మరగనివ్వాలి. అండ్ నేనైతే ముందే ఎగ్స్ని ఆయిల్లో ఫ్రై చేసి పక్కన పెట్టాను. మీకు కావాలంటే ఫ్రై చేయండి, లేకపోతే స్కిప్ చేసేయండి. సో ఈ వాటర్లోనే ఎగ్స్ వేసి మరగనివ్వాలి. ఒక పావు గంట గ్యాస్ ఫుల్గా పెట్టి మూత పెట్టి వదిలేయండి. ఇలా చిక్కగా వచ్చి ఆయిల్ పైకి తేలుతుంది. సో ఇలా చిక్కగా వచ్చాకనే ఆఫ్ చేసుకోండి. చక్కటి టమాటా ఎగ్ గ్రేవీ రెడీ. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఎగ్ మసాలా గ్రేవీ.
Bye friends.